సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసిన సంత వచ్చేసి పీలేరు అనమాట. సో పీలేరు రైల్వే స్టేషన్ నుంచి అయితే ఇక్కడికి 3 కిలోమీటర్లు ఉంటుంది. సో పీలేరు బస్ స్టాండ్ అనమాట. బస్ స్టాండ్ పక్కనే అనమాట ఇది. సో ఇదే అనమాట బస్ స్టాండ్, కనబడుతుంది కదా అది బస్ స్టాండ్. బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది కోళ్ళ సంత. సో ఈ కోళ్ళ సంతలో వచ్చేసి చాలా అంటే చాలా భయంకరంగా ఉంటాయి ఇక్కడ కోళ్ళు. సో వాటి ధరలు ఎలా ఉన్నాయని చెప్పేసి మొత్తం అన్ని కూడా చూపిస్తాను, పుంజులు ఎలా వచ్చాయో కూడా చూపిస్తాను. ఓకే, సో ఈ పుంజు అయితే చాలా బాగుందండి. ఒకసారి నేను అన్ని చూసిన పుంజులలో అన్నిటికన్నా సో ఇది బాగా నచ్చింది నాకు. సో ఒకసారి వీటి ధర ఏమి, సో జాతి ఏమని చెప్పేసి మొత్తం అన్ని కూడా తెలుసుకున్నాం. ఎంత చెప్పున్నారు బ్రదర్? ఇది 9000 చెప్పున్నారా?
9.
సో ఈ పుంజు అయితే భయంకరంగా ఉంది, 9000 అయితే చెప్పున్నారంట. సో జాతి ఏమన్నా ఇది?
సేలం
సేలమా? సో సేలం అంట ఫ్రెండ్స్. ఇది మొత్తం వచ్చేసి 9000 అయితే చెప్పున్నారు. ఇది చాలా బాగుంది అన్న. ఒకసారి కింద వదులుతారా?
కాలేదా?
9000 చెప్పున్నారు. చాలా బాగుంది పుంజు అయితే, చూసుకోవచ్చు. ఇంకొకటి అయితే పుంజు అయితే ఉందండి, అడిగి తెలుసుకుందాం. అన్న ఎంత చెప్తున్నా ఇది పుంజు?
5 చెప్పిన.
5000 చెప్తున్నారా? సో ఈ పుంజు వచ్చేసి 5000 చెప్తున్నారండి. చాలా బాగుంది. ఒకసారి ఏనా పెట్టమారి అది?
పెట్టమారు కదా ఇది.
ఓహో, ఓకే ఓకే. సో ఇది పెట్టమారి అండి, 5000 చెప్తున్నారు. ఓకే, ఇంకా పక్కన చూసుకోవచ్చు, ఇక్కడ కూడా ఒకటి అయితే ఉందన్నమాట. దీని ప్రజెంట్ ఎక్కడైతే ఎవరు లేరు, దీని పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకున్న వాటి ధరలు. తాత ఎట్లా చెప్పున్నా తాత?
ఇదా 3.5.
3.5. 3.5 చెప్తున్నా అండి. ఇది 3500, 3500. సో ఒకసారి వదులుతావా తాత కింద? అట్లా ఒకసారి వదులుతావా కింద? వీడియో తీసుకుంటాం. 3500 అయితే చెప్తున్నానండి, 3500. ఇది 3500 రూపాయలు వెళ్తారు, 3500 రూపాయలు బోల్తా హై. సో చాలా బాగుంటుంది ఇది పుంజు. ఓకే చూడొచ్చు. సో ఒకసారి ఇక్కడ చూడండి, పుంజు చాలా బాగుంటుంది ఇది.
బాగా
కాకినేమలి అనుకుంటాను. అన్న ఎంత చెప్తున్నారు అన్న ఇది?
నేను చెప్పను, నువ్వు చెప్పాలి, నీ సొత్తది. ఆహా, నీ చెప్తు నువ్వు చెప్పు.
2500 చెప్తున్నారా? బ్రీడ్ ఏమన్నా ఇది? బ్రీడ్ ఏమి ఇది జాతి?
జాతి జాతి
సొమ్ము ఒకటిది సోకు ఒకటిది ఉన్నట్టుంది ఇది.
చూడు, ఇదేం జాతియా?
ఇది ఎట్లా చెప్తున్నారన్నా?
ఇదా ఆ జాతే, ఎలాంటి జాతి?
ఆ జాతియా?
ఎంత చెప్తున్నారన్న అది?
2600 చెప్తామా?
2600. సో జాతీనా?
జాత నాటుకోడి, నాటుకోడి.
కాకినెమిలి, కాకిన పసుపు మిలిసిన కాకినెమిలి. నాటుకోడి కాదు, ఇట్లా.
2600 చెప్తున్నాను ఫ్రెండ్స్ ఇది. ఓకే, సో ఒకసారి ఇడ ఉంది చూడండి, చాలా బాగుంది ఇది పుంజు. ఒకసారి వీటి ధర ఏమి, జాతి ఏమనేది తెలుసుకుందాం. ఎంత చెప్తున్నా?
తెల్లపొడగొడి తెల్లపొడగొడి 4000.
తెల్ల పొడి కోడి 4000. సో ఇది వచ్చేసి 4000 చెప్తున్నారు ఫ్రెండ్స్, 4000.
యాక్చువల్గా నెంబర్ పెట్టాలి తమ్ముడు మీరు, ఎందుకంటే యూట్యూబ్ చూస్తామా, అక్క కోడి ఎవరిదని తెలియదు కదా.
అదే మీరు ఒకసారి మీకు కావాలంటే నెంబర్ పెట్టమంటే పెడతాను, ఎందుకంటే
అందరూ పెడతా పో మామూలుగా.
సరే నెంబర్ చెప్పండి ఒకసారి.
905 25 37 392.
905 25 37 392. సో మీ దగ్గర ఇంకా ఇంట్లో ఉంటాయనా?
లేదు నా ఒకటే ప్రేమగా ఒకటి పెంచుకుంటాం.
సో ఓకే, కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. కోడ్ అయితే చాలా బాగుంటుంది. ప్రజెంట్ పీలేరు సంతలో ఉందండి. ఒకసారి అన్నకైతే కాల్ చేసి ఉండండి. ఓకే, సో ఒకసారి ఇక్కడ ఉంది చూడండి, దీని జాతి ఏమి అనేది అలాగే ప్రైస్ ఏమో కూడా తెలుసుకుందాం. అన్న ఎంత చెప్తున్నారన్నా?
2000
2000 చెప్తున్నారా? సో ఈ కోడ్ వచ్చేసి 2000 చెప్తున్నారండి. 2000. 2000 వెళ్తారే, 2000 రూపాయ బోల్తా హై. సో దీని జాతి ఏమో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న జాతి ఏమన్నా ఇది? జాతి ఏమి?
ఇచ్చేది 2000 చెప్పిన.
సో చూడండి, కోడి కూడా చాలా బాగుంది అనమాట. సో ఇక్కడ పక్కనే కొద్దిగా అన్నగారు కోళ్ళని పట్టుకున్నారు అనమాట, నాటి కోళ్ళు. సో ఎట్లనే ఇది కేజీల ప్రకారం అమ్ముతారా లేకుంటే ఎట్టా? జాతియా? సో ఎట్లా చెప్తారా నా జాతికి? పెద్ద పుంజి 3000 చెప్తారా? సో ఈ మిగతా అయినా 1500 పిల్లలు ఇవి మధ్యలోటి, ఇవి 1500, ఇది ఒకటి 3000. సో ఇది ఒకటి వచ్చేసి 3000 చెప్తున్నారండి. మీ అజీలా అది? సో ఇది అజీల్ అంట. ఇది ఒకటి 3000 చెప్తున్నారు. చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఒకటి 3000 చెప్తున్నారు. మిగతావన్నీ కూడా 1500 1500 అయితే చెప్తున్నారండి. సో చాలా బాగున్నాయి కోళ్ళన్నీ కూడా, చూడొచ్చు ఒకసారి. ఓకే, మీ దగ్గర ఇంకా ఉంటాయా ఇంట్లో? ఏమైనా మీ నెంబర్ ఏమైనా పెట్టమంటారా? 9676224403. సో ఓకే, అన్నవారి దగ్గర అయితే ఇంట్లో ఇంకా మీ ఇంట్లో ఉంటాయి కదా కోళ్ళు. సో కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇదనమాట. ఓకే, ఒకసారి ఈడ చూడండి పుంజు, చాలా బాగుంటుంది. సో ఈ పుంజు ధర విషయానికి అయితే అడిగి తెలుసుకుందాం. ఎంత బోల్తే భాయ్? 4000 చెప్తున్నా. సో ఈ పుంజు వచ్చేసి 4000 చెప్తున్నానండి, 4000. చాలా బాగుంటుంది పుంజు. సో చూసుకోవచ్చు మీరు, 4000 చెప్తున్నారంట. ఇది ఒక బ్రీడ్ ఏమన్నా ఇది? Breed
breed ఏమంటారు నా దీనికి? క్రాస్ బ్రీడ్ అనుకున్నా.
cross breed. So cross breed అంట. 4000 అయితే చెప్తున్నారండి. ఇది చాలా బాగానే ఉండదు, ఒకసారి చూడొచ్చు మీరు. ఒకసారి ఈ పుంజు చూడండి, నిజంగా చాలా అంటే చాలా భయంకరంగా ఉంది పుంజు. సో కోళ్ళు అనేవి కూడా చూడొచ్చు, ఎక్కడంటే అక్కడ చాలా అంటే చాలా పెట్టుంటారు. సో కానీ కోళ్ళ దగ్గర మాత్రం ఎవరు ఉండరు అనమాట. ఆడికి మీకు రేట్లు అయితే అడిగి తీసి పెట్టుకున్నాను. ఓకే, ఇంకా మీకైతే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుంటాను ముందరికి. ఒకసారి ఇక్కడ ఉంది చూడండి పుంజు ఇది. ఒకసారి ఈ పుంజు ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని. ఎంత మనేనా ఎంత చెప్తున్నాను ఇది? 3300. సో ఈ పుంజు వచ్చేసి 3300 అయితే చెప్తున్నారండి. 3300. 3300 రూపాయలు ಹೇಳ್ತಾವ್ರೆ. 3300 రూపాయలు బోల్తా. సో చాలా బాగుంది ఇది. ఒకసారి దీని జాతి ఏమనేది కూడా తెలుసుకుందాం. దీని జాతి ఏమన్నా ఇది? జాతి ఏమి?
నెమలి. సో కాకి నెమలి అంట ఇది. చాలా బాగుంది ఇది పుంజు కూడా. ఒకసారి ఇంకా పుంజులన్నీ కూడా చాలా బాగున్నాయి పక్కన, వాటి ధరలన్నీ కూడా తెలుసుకుందాం వెళ్ళి. సో ఒకసారి ఇక్కడ పుంజు ఉందని చూడండి. సో ఇవి జాతి ఏమి, సో దీని ధర ఏమని చెప్పేసి ఇప్పుడైతే అడుగుదాము. అన్న ఎంత చెప్తారు అది?
3500.
3500 చెప్తారా? సో 3500 అయితే చెప్తున్నారండి. 3500. 3500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 3500 రూపాయ బోల్తా హై. అన్న జాతి ఏమన్నా ఇది?
ఇది గాజు కోడి.
అన్నా గాజు కోడి, నెమిలి కోడి అంటారు కదా, అదేనా?
గాజు కోడి.
సో గాజు కోడి అంట ఫ్రెండ్స్ ఇది. సో కోడి చూడొచ్చు, చాలా బాగుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కనైతే ఉన్నాయి, వాటి ధరలు కూడా మనం అడిగి తెలుసుకుందాము. వాటి పక్కన ఇంకొకటి ఉంది. సో వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. సో అది జాతి ఏమో అని కూడా తెలుసుకుందాం. అన్న ఎంత చెప్తున్నా కోడి?
4.5 వెయ్యి.
4.5 వెయ్యి. సో 4.5 వెయ్యి అయితే చెప్తున్నా అండి. 4500, 4500 అయితే చెప్తున్నారు. 4500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. సో 4500 రూపాయ బోల్తా హై.
గట్టిగా పట్టుకు కదలకుండా.
జాతి ఏమన్నా ఇది? జాతి
నాకిడేగా.
నాటిదేనా?
నాకిడేగా.
నాటి డేగ అండి ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ పెద్ద ఆయన అన్ని పెట్టుకున్నాడు నాటి కోళ్ళని. సో కేజీ ఎట్లా ఇస్తున్నారు, సో అది ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తారా లేకుంటే ఎట్లా అని చెప్పి తెలుసుకుందాము. అన్న ఎట్లా చెప్తున్నా అన్న, కేజీ ప్రకారం అమ్ముతారా ఎటనా? కేజీ ప్రకారం. సో కేజీ ఎంతతో తీసుకుంటారా? 500 కేజీ నాటి కోడి. అంటే ఈడ అమ్మేకైనా తెచ్చినారా లేకుంటే ఈడ కొనుక్కుంటారా? బయట నుంచి తెస్తారా? తెచ్చి ఈడ 500తో అమ్ముతారు కేజీ. సో నాటి కోళ్ళు అండి మొత్తం అన్ని కూడా కేజీ 500తో అయితే అమ్ముతుంటారంట బయట నుంచి తెచ్చి. సో పీలేరు సంతలో ఉంటుంది. కేజీ 500తో అయితే అమ్ముతుంటారంట ఫ్రెండ్స్. అది కేజీ 500, 500 రూపాయకి కేజీ 500. సో ఇక్కడైతే నేను కాకి నెమలి ఉందండి.
ఏదా లేదు కన్నిపెట్టలు
ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఎంత చెప్తున్నారన్న ఇది పుంజు?
అది 2.5 చెప్తాను.
2.5 వెయ్యి. సో ఈ పుంజు వచ్చేసి 2500 చెప్తున్నారండి.
ఈ ఎవరికి పెట్టిన కన్నిపెట్టలు కన్నిపెట్టలు
2500, 2500 రూపాయలు ಹೇಳ್ತವ್ರೆ. 2500 రూపాయ బోల్తా హై. సో ఈ పెట్టెలు వచ్చేసి కన్నె పెట్టెలు అంట, ఇంకా గుడ్లు కూడా పెట్టలేదంట. సో ఇవి జాతివే ఉన్నాయి. సో ఒకసారి వీటి ధర అయితే అడుగుదాము. అన్న ఇవి ఎట్లా చెప్పినా అన్న కన్నెవే ఇవన్నీ?
పిల్ల నా 2000 చెప్తాను ఒకటి.
ఒక్కొక్కటి 2000. సో ఇవి పెట్టెలు వచ్చేసి ఒక్కొక్కటి 2000 చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇవి.
చూడు తాత, 5 కేలు 6 కేలు వస్తాయి.
సో జాతి అయితే అడిగి తెలుసుకున్నాం, చాలా బాగుండదు.
5 కేలు ఇస్తా తాత. పిల్ల నువ్వు పెద్దదైతే చెప్పు.
ఆ పుంజు ఎట్లా చెప్పున్నానా?
3.5 చెప్తాను.
3.5. సో ఇది వచ్చేసి పుంజు 3.5 చెప్తున్నాడు ఫ్రెండ్స్. 3500, 3500, 3500 రూపాయలు వెళ్తారా. సో చూడొచ్చు, చాలా బాగున్నాయి పుంజులు పెట్టెలు అన్నీ కూడా ఇక్కడ.
ఏం అడుగు, 100 రూపాయలు తక్కువే తాత.
ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వాటి ధరలు కూడా తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నాను. ఇక్కడ ఉంది చూడండి పుంజు, చూడొచ్చు.
ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కదా అని చెప్పేసి.
4000 ఏం చూసి
ఎట్లా చెప్పినారు పెద్ద ఇది?
తెచ్చినాడు 4000కు, కొన్నాడు 4000కు.
కొనుక్కునేవా? ఎంతపా? 4000తో కొన్నావా? సో ఈ పెద్ద 4000 కొన్నాడంట ఫ్రెండ్స్. ఇది పుంజు చాలా బాగుండదు. 4000 కొన్నాడంట ఇది. చూడొచ్చు. దీనికి 4000 పెట్టచ్చా లేదా అని చెప్పేసి మీరు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయరు. సో పుంజు అయితే చాలా బాగుండదు. ఈడే కొన్నావా పా? 4000, 4000 పడిందా? ఆహా, 4000 కొన్నాడంట ఫ్రెండ్స్ ఇది. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, తెలుసుకుందాము. ఒకసారి చూడండి, ఇక్కడ కూడా రెండు కోళ్ళు అయితే కలకలలాడిపోతున్నాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి వీటి ధర అయితే ఇప్పుడు అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు కదా. ఎంత చెప్తున్నారా ఇది? 3000 చెప్తున్నారా? సో ఇది వచ్చేసి 3000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుండదు కొంచెం. సో బ్రీడ్ ఏమన్నా అది? బ్రీడ్ ఏమన్నా? సో ఒకసారి బ్రీడ్ అయితే అడుగుదాము, ఎట్లా చెప్తారు ఏం కదా అని.
ఏంది అది? జాతి బేడ సార్ బడి.
జాతి పెడతారా అది? ఇదెంత చెప్పినారా?
ఈ 2000.
2000 చెప్తారా? సో ఇది వచ్చేసి 2000 చెప్తున్నారండి. 2000, 2000 వెళ్తారు, 2000 రూపాయలు బోల్తా. సో జాతినా ఇది?
నాటుకోడి.
నాటి కోడి. ఎన్ని 3-4 కేజీలు ఉంటుందా ఇది?
ఇది 3 కేలు.
3 కేజీలు. సో 3 కేజీలు ఉందండి ఫ్రెండ్స్ ఇది నాటి కోడి. ఓకే, ఇంకా పక్కనే చూసుకుందాం. ఇక్కడ పీలేరు సంతలోనే సో ఇక్కడ వచ్చేసి నాటి కోళ్ళు అయితే అమ్ముతున్నారు అనమాట. సో వీటి ధర ఎంత, కేజీల ప్రకారం ఎట్లా తీసుకుంటారు, లేకుంటే ట్రాన్స్పోర్ట్ ఎట్లా అని చెప్పేసి మొత్తం అని కూడా తెలుసుకున్నాం. అన్న మందేనా?
నెంబర్ ఉంది, నెంబర్ ఉంది, సైడ్ నెంబర్ ఉంది చూడండి.
మందేనా? ఓకే ఓకే చూపిస్తాను. ఎంత మందేనా ఇది? అంటే ఇవి రైతుల దగ్గర కొంటారా లేకుంటే మీరే ఎట్లా రైతుల దగ్గర కొని అమ్ముతుంటారా లేకుంటే ఎట్లా? ఇది
మన లైవ్లో మనం ఫార్మర్ దగ్గర కొంటాం, మనం అమ్ముతాం.
కొన్ని సంతలో అమ్ముతారా లేకుంటే ఇటు నుంచి సంతలో కొనుక్కుంటారా ఎట్లా?
లేదు బయట తెస్తాము, పల్లెల మీద తెచ్చి అమ్ముతాము.
బయట తీసుకొని ఈడ అమ్మేసి లేక ఇంకా మిగిలింటే ఇంకా ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. సో అదనమాట. అన్న అయితే మొత్తం అన్ని కూడా అన్నా అన్ని ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ చేయాలని కూడా చేస్తారా?
బల్క్లో కావాలన్నా కూడా ఎవరికైనా ఇస్తాం. బల్క్లో కావాలన్నా కూడా ఇస్తాం. బల్క్ చాలా కావాలన్నా కూడా ఇస్తాం.
మొత్తం అంతా కూడా అవైలబుల్ ఉంటుంది. సో అన్న కాంటాక్ట్ అయితే నా దగ్గర ఉంటుంది అనమాట. ఎవరైనా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో 7660060366 నా కాంటాక్ట్. సో ఈ కోళ్ళు ట్రాన్స్పోర్ట్ నాటుకోళ్ళు అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా అన్న దగ్గర అయితే ఉంటాయి. సో ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అన్న ఎనీ టైం నా దగ్గర స్టాక్ ఉంటుందా? సో అడుగుదాం ఫ్రెండ్స్. ఇక్కడ పుంజులు పెట్టలన్నీ కూడా చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు అన్ని నాటుకోళ్ళు. నా స్టాక్ ఎనీ టైం ఉంటుందా మన దగ్గర?
ఎప్పుడు
Any time. Okay, stock అయితే ఎనీ టైం ఉంటుందంట. సో నా నెంబర్ అయితే పెట్టుంటాను, అన్నది అయితే నేను కాంటాక్ట్ చేస్తాను, నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. తిరుపతి నుంచి కదిరికి వెళ్ళే దారిలో పీలేరు సంత అయితే మనం వచ్చామండి. సో పీలేరులో వచ్చేసి కోళ్ళు నాటి కోళ్ళు అయితే అమ్ముతుంటారు అనమాట కేజీ ప్రకారం. సో కేజీ ఎంతతో ఇస్తున్నారో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాం ఎట్లా ఇస్తారని. పెద్దయినా ఎంత ఇస్తున్నారు కేజీతో? కేజీ ఎట్లా అమ్ముతున్నారు?
తెలదు మనకు.
నీవు కదా ఏ
ఇయ్యా.
కేజీ ఎట్లా?
కేజీ 400 ఇస్తున్నారు. సో కేజీ వచ్చేసి 400తో అయితే ఇస్తున్నారంటండి మన పీలేరు సంతలో. నాటి కోళ్ళు అండి, కేజీ 400తో ఇస్తున్నారు. సో ఇంకా పక్కన చూడొచ్చు, చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఒకసారి ఇక్కడ అడిగి తెలుసుకుందాం ఎట్లా చెప్తున్నారు జత. అన్న, ఎంత కేజీ ఎట్లా ఇస్తున్నారు అన్న అవి?
కేజీ 400.
కేజీ 400. సో ఇవి కూడా కేజీ 400తో అయితే ఇస్తున్నారండి. సో పుంజులు పెట్టలు అన్నీ కూడా 400ఏనా కేజీ?
450.
450. సో ఇవి 450 అంట ఫ్రెండ్స్. ఓకే, మొత్తం అన్నీ కూడా సో చాలా బాగున్నాయి. సో ఒకసారి వాటి పక్కన ఇక్కడ ఉన్నాయి, అవి కూడా అడిగి తెలుసుకున్నాం. అన్న, ఎట్లా ఇస్తున్నా కేజీ ఇవి?
400, 450.
400, 450 అట్లా ఇస్తున్నారు. సో ఇవి వచ్చేసి 400, 450 అట్లయితే ఇస్తున్నారంట. సో పీలేరు సంతలో రేట్లు అన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకసారి చూడొచ్చు, ఎక్కడ చూసినా కూడా మీరు కోళ్ళు అనేవి పట్టుకొని ఉంటారు అనమాట. సో నేను నెక్స్ట్ వీడియో ఇలాగే చూస్తున్నాండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి.